ఈ బండ్ వాడేనా పోరావతులకి అర్జెంట్ గా పోయే చోట పోసిస్తున్నాడు రే మామా నేను వెళ్తాను వచ్చేసే వెల్కమ్ సార్ క్యాడట్స్ ఐఎం సంజయ్ కుమార్ యుర్ ట్రైనింగ్ ప్రిన్సిపల్ ఒక్కొక్క పోలీస్ వాడికి వాడి కాలేజ్ ఈ పిఆర్ఎస్ఏ అయి ఉంటుంది అది రాబోయే మీ ట్రైనింగ్ డేస్ లో మీకే అర్థమవుతుంది అండ్ ఐ థింక్ యూ పీపుల్ ఆర్ రియల్లీ లాకీ బికాస్ మిస్టర్ ఈశ్వరమూర్తిస్ హియర్ ఈస్ ది ఓన్లీ ట్రైనర్ ఫ్రమ్ ఆర్ స్టేట్ టు విన్ అ గోల్డ్ మెడల్ ఇన్ ఆల్ ఇండియా లెవెల్ పరేడ్ కాంపిటీషన్ నాకే నా ట్రైనింగ్ లో ఇన్స్ట్రక్టర్ గా ఉండేవారు ఎనీవేస్ కంప్లీట్ యువర్ ట్రైనింగ్ ప్రాపర్లీ అండ్ ఐ విష్ ఆల్ ఆల్ ద వెరీ బెస్ట్ మీలో ఎవరికైనా కొరతలు ఉంటే నాతో ధైర్యంగా చెప్పొచ్చు మీలో ఎవరికైనా కొరత ఉందా చెప్పచ్చు అయ్య గారితో చెప్పుకోవచ్చు అయ్యా ఎవరికి ఎలాంటి కొరత లేదయ్యా టుడే మార్నింగ్ డ్యూ టు అన్స్పీకబుల్ సార్ సో ఐ కైన్లీ రిక్వెస్ట్ ఫర్ మోర్ టాయిలెట్స్ టు బి ప్రొవైడెడ్ సార్ ఇక్కడే చాలా టాయిలెట్స్ ఎందుకు ఫైవ్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేశారు అయ్యా కొన్ని విషయాల్ని కట్టడి చేయాలి మన వల్ల కట్టడి చేయలేని విషయాల్ని ఎలా అలవాటు చేసుకోవాలి సార్ టాయిలెట్ లో పోయి వేరేమి అలవాటు చేస్తారు ఎక్స్ట్రా టాయిలెట్స్ ప్రొవైడ్ చేయండి లేదయ్యా పిఆర్ఎస్ కంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి అవి ఎవరి కోసమో మార్చలేము నేనున్నానుగా ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటాను ఓకే క్యారీ ఆన్ స్క్వాట్స్ డివైడ్ చేయండి లెట్ ది ట్రైనింగ్ బిగిన్

తరపున మీకు స్వాగతం పలుకుతున్నాం ఈ కాసేపట్లో మీ అందరికి శిక్షణ ఏ ఊరు అయ్యా కొవ్వూరు నుంచి వచ్చానయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావు అయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావు పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చానయ్యా ఓ పోలీస్ ట్రైనింగ్ చేసి పోలీస్ ట్రైనింగ్ చేసి ఏం పీకుతావు అయ్యా దొంగల్ని వెతికి పట్టుకుంటానయ్యా దొంగే నిన్ను పట్టుకోకుండా ఉంటే చాలు పొట్టి పొట్ట తల మీద చుట్టూ లేదు ఎంతమంది పిల్లలు అయ్యా పెళ్లి అవలేదయ్యా పోలీస్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని ఎంతో ఆశగా ఉన్నానయ్యా అటువంటిది ఏమి చేయకు నువ్వెందుకు రా పుస్తకం పండవు ఏంట్రా బట్టలు లేకుండా నిలబడ్డా నవ్వుతున్నాడు ఏంటి షేవ్ చేసుకోలేదా లేదయ్యా పొద్దున్నే షేవ్ చేశానయ్యా పిల్లల్ని ఎలా కనాలో నేర్పుతావా ఎలా కనాలో నేర్పుతావా అలా చేయి నేను చెప్పింది మాత్రం చెయ్యి ప్రశ్నలు నడో ఏంటి ఏంటి పెద్ద ఆయన ట్రైనింగ్ పూర్తవగానే రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతావా అంటే చిన్న వయసా ఏంట్రా నువ్వే నా ఉదయం దొడ్డికెళ్ళడం గురించి ఐదు నిమిషాలు ఆంగ్లంలో మాట్లాడావు ఎస్ నీ నోటెంట అయ్యా అనే మాట రాదా అవునయ్యా ఎవరు రామాపురంలో సీతమ్మ కోటయ్య ఏం చదువుకున్నావు ఎంఏ క్రిమినాలజీ నువ్వెవడవి ఏ కులం నీది పబ్లిక్ గా ఇలాంటి వాటికి సమాధానం చెప్పాయ అప్లికేషన్ లో కులం రాయకుండానే అప్లై చేసావా కులం చెప్పకుండానే గవర్నమెంట్ జాబ్ దొరికిందా ఓహో నువ్వు విప్లవకారుడువా పోలీసులో విప్లవం తేవడానికి వచ్చావా పోలీసు విప్లవకారుడికి పొత్తు కుదరదు ఉదయం ఒక్కడు కూడా నోరిపలేదు నువ్వేంట్రా పెద్ద పోటుగాళ్ల మాట్లాడావు అప్పుడే నిన్ను కొట్టి లాక్కెళ్లిపోయి ఉండేవాణ్ణి కమాండర్ ఉండడం వల్ల వదిలేశాను కేసు వేసి పనికి నేను చెప్పిన వాళ్ళందరూ బయటకు రండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ పిఆర్ఎస్ లో పోటీ ఏ మెయిన్ ఈ పోటీ వరకు మిమ్మల్ని నేను తీసుకెళ్తాను ఈ పిఆర్ఎస్ లో ట్రైనింగ్ చేయడం చాలా కష్టం ఈ వయసు అయిన వాళ్ళు నడవలేని వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోండి మూర్తి స్క్వాడ్ అంటే మెడల్ స్క్వాడే ఇక్కడ ట్రైనింగ్ కి సరిగ్గా రానివారు వయసు అయినవారు నోటి గలవారు ఎవరూ నాకు సెట్ అవ్వరు మీ అందరికి నేను రెండు అవకాశాలు ఇస్తాను ఒకటి సిడీ కాళ్ళు చేతులు పట్టుకుని వేరే స్క్వాడ్ కు మారిపోండి లేదంటే నైట్ పది గంటలకి ఒక లాస్ట్ బస్ ఉంది అది ఎక్కి ఎనిమిది మంది ఊరు చూసి వెళ్ళిపోండి రేపటి నుంచి మీ ఎనిమిది మందిని నా స్క్వాడ్ లో చూడకూడదు నువ్వు రా నువ్వే ఈ స్క్వాడ్ లీడర్ ఇక్కడ ఏం జరిగినా వచ్చి నాతో చెప్పాలి సరేనా సరేనయ్యా ఈ ట్రైనింగ్ అనేది మనసుని శరీరాన్ని బలంగా ఉంచుకోవడానికి పోటీలో పాల్గొనడానికి కాదు గవర్నమెంట్ ఉద్యోగం దొరకడమే కష్టం త్వరగా ట్రైనింగ్ ముగించి బయటికి వెళ్ళే మార్గం చూడండి ఓకే అటెన్షన్ సిటీస్ నా పేరు మధు నేను యూసుఫ్గూడ పోలీస్ స్టేషన్ లో ఇన్స్పెక్టర్ గా ఉన్నాను నేను మీకు లా క్లాస్ తీసుకోవడానికి వచ్చాను వీళ్ళు కూడా మీకు లా క్లాస్ తీసుకుంటారు లాలో ఏ అనుమానం ఉన్నా మీరు నన్ను అడగచ్చు కానీ నాకు ఒక అనుమానం మీరందరూ ఎందుకు పోలీసు ఉద్యోగానికి వచ్చారు తమ్ముడు మీరు చెప్పండి మీరే మనసులో ఉన్నది చెప్పండి అలాగే చెప్పండి పోలీస్ అయితే అందరినీ కొట్ట చెయ్య లంచం తీసుకోవచ్చు అలాగే సెటిల్ అయిపోవచ్చు మీరు రౌడీ అయి ఉండొచ్చే ఇష్టం వచ్చినట్టు కొట్టొచ్చు లంచం తీసుకోవచ్చు ఇదంతా లైసెన్స్ ఉంచుకొని చేయాలయ్యా మొత్తానికి డిసైడ్ అయ్యే వచ్చారు అవునయ్యా కూర్చోండి తమ్ముడు మీరు చెప్పండి అయ్యా ఊర్లో పిల్లని ఇస్తానన్నారయ్యా అందుకే పోలీస్ పనికి వచ్చానయ్యా కూర్చో కారణమే కొత్తగా ఉంది మీరు అయ్యా అనవసరంగా దేశంలో పోరాటాలు ధర్నాలు చేసి టైం వేస్ట్ చేసే వాళ్ళని షూట్ చేసి పారేయాలి అందుకే పోలీసు ఉద్యోగానికి వచ్చాను కూర్చో మీ జీవితంలో మీరు ఒక పోలీసుని ఎప్పుడు ముఖాముఖి కలిశారో చెప్పండి గుర్తుందా గుర్తున్న వాళ్ళు చేయిపైకెత్తండి అంటే ఆ అనుభవం మీ అందరికీ గుర్తుంది అదే పోలీస్ లేని పేద పేదవాళ్ల గొప్ప నమ్మకం దేవుడు వాళ్లకు కష్టం వచ్చిందంటే దేవుణ్ణి మొక్కుతారు దేవుడి తర్వాత వాళ్ళు ఎవరి సహాయం ఎదురు చూస్తారో తెలుసా రేపు కాకి చొక్కా మీ సహాయమే అయ్యా నన్ను ఒకరు కొట్టాడు అయ్యా నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు వచ్చాడకండి అని వాళ్ళ అన్నదమ్ముల దగ్గర చెప్పలేని విషయాలు కూడా మీ దగ్గరకు వచ్చి చెప్తారు పోలీస్ ఒక సామాజిక వైద్యుడు దీన్ని ఉద్యోగం అనుకుంటే బాగా ఆదాయం వచ్చే ఉద్యోగం కానీ సేవ చేశారంటే ప్రజలకి మీరు దేవుళ్ళుగా కనిపిస్తారు శ్రామిక ప్రజల హక్కుల్ని వాళ్ల న్యాయపరమైన పోరాటాలని స్త్రీలని చిన్నపిల్లల్ని గౌరవించే సంస్కృతిని ఎట్టి పరిస్థితుల్లోనూ నా నిజాయితీని డబ్బు కోసం ఎవరి దగ్గర అమ్ముకోనన్న ధైర్యాన్ని ఈ ట్రైనింగ్ లో నేను మీకు ఇవ్వగలనని నమ్ముతున్నాను కొత్తగా ప్రజలకి సేవ చేయడానికి వచ్చిన మీ అందరికీ నా విప్లవ శుభాకాంక్షలు వాళ్ళని పట్టించుకోకండి రా ఈ రాత్రికి ఊరికెళ్ళిపోతారు నైన్టీ ఎయిట్ బ్యాచ్ లో మొత్తం రెండు వేల ఐదు వందల మంది ఇతను మాత్రమే పోలీస్ ఎగ్జామినేషన్ లు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ స్కోర్ చేసి పాస్ అయ్యి చూడండి రాత్రికి అతను వెళ్ళిపోతాడు చూడండి